హాయ్ హాయ్, నమస్తే, గుడ్ ఆఫ్టర్నూన్. ఇది మన బంతి మంచిగా తేనెలు అయితే జుర్రుకోవడానికి వచ్చినాయి. ఎక్కడ చూస్తే అక్కడ పువ్వుల మీద ప్రతి చెట్టు మీద ఒకటి రెండు అయితే తప్పకుండా ఉన్నాయి. మందారాన్ని ఎన్ని ప్రయత్నాలు చేసి ఎంత కలుపు తీద్దామని చూసినా గడ్డి మాత్రం గడ్డి మాత్రం బాగా బీభత్సంగా వచ్చేసింది. మళ్ళీ చేతులకు పని తప్పేలా లేదు. పువ్వులైతే బ్రహ్మాండంగానే వచ్చినాయి. జస్ట్ ఫస్ట్ కట్టింగ్ మాత్రమే అయ్యిందనమాట. డ్రిప్ అయితే వేసుకున్నాము. ఫస్ట్ ఒక మూడు నాలుగు దఫాలుగా నీళ్ళు అయితే కాలువల మీద ఇచ్చేసినాం. సో ఇంకా నీళ్ళు తక్కువలో మనకు చెట్లు వారుకోవాలి కాబట్టి ఈ విధంగా వేసుకున్నాం అనమాట. ఈ పక్క అయితే ఒక కట్టింగ్ అయిపోయింది. ఇగో ఇక్కడ కట్టె కనిపిస్తుంది కదా, ఈ కట్టె సింబల్ పెట్టుకున్నాం అనమాట. ఇక్కడ ఒక కట్టె పెట్టుకున్నాము సింబల్గా. ఈ పక్కన అయిపోయింది, ఇక్కడ పక్కన ఈ పక్క అయిపోయింది. ఇక్కడ పక్కన అసలు ఫస్ట్ కటింగ్ కూడా కాలేదు. ఆరెంజ్ అయితే ఫస్ట్ కటింగ్ కంప్లీట్ అయిపోయింది. ఎల్లో మాత్రం ఫస్ట్ కటింగ్ తోట అంతా కంప్లీట్ చేయలేదు, ఫస్ట్ కటింగ్ చేయలేదు కాబట్టి ఇట్లా వచ్చినాయి అనమాట. మనం ఒక సైకిల్ ఉంది మనకు, ఆ సైకిల్తో కూడా రెండు మూడు మార్లు దున్నుకున్నాం. అయినా అక్కడక్కడ అయితే గడ్డి మాత్రం బాగానే ఉంది. సో తప్పదు కదా, కలుపు అయితే తీసుకోవాలి. లో లోపలికి దూసుకొని పోతుంది జుర్రుకోవడానికి. ఈ విధంగా అయితే ఉంది దోస్తులు. చూస్తున్నారు కదా మన తోట. మనమైతే ఇప్పుడు పదిహేను గుంటలలో సాగు చేస్తున్నాం, రెండు రకాల పువ్వులు. చూద్దాం మరి మనకు దిగుబడి ఎంత వస్తుందో ఏంటి అని ప్రతి ఒక్కటి మీతోనైతే తప్పకుండా షేర్ చేసుకుంటా. ఆల్రెడీ మీరు ఎవరైనా బంతి సాగు చేస్తున్న వాళ్ళైతే మంచి మంచి మెలకువలు నాతోని షేర్ చేసుకోవాలి అని కోరుతున్నాను. చూడండి తోట ఎలా ఉంది, కామెంట్ పెట్టండి. తోట బాగుంటే ఒక లైక్ ఇచ్చి కామెంట్ పెట్టండి.
చూడండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సబ్స్క్రైబ్ నాకు ఒక సపోర్ట్, లైక్ అండ్ కామెంట్ కూడా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. మనం వేసుకుంది చైనా డ్రిప్ అన్నట్టు. ఇది ఎట్లుంటుంది అంటే ఇంకా చైనా సంగతి తెలుసు కదా మీకు, చైనా డ్రిప్ అంటే తెలుసు కదా, చైనా అంటే ఎట్లుంటుందో పని వరుస తెలుసు కదా. సో తక్కువ ఖర్చు కోసం అని వేసుకున్నాం. బట్ అక్కడక్కడ ఇట్లా లీకేజ్ అయితే ఉంది, చూస్తున్నారా, కనిపిస్తుందా లీకేజ్ ఇదనమాట. సో ఇది కటింగ్ పేస్ట్ చేసుకోనికి కొంచెం పైప్ అయితే తీసుకొచ్చిన. మనమైతే ఇప్పుడు కటింగ్ పేస్ట్ చేసేద్దాం, కనెక్షన్ ఇచ్చేద్దాం. Let's watch. Thank you for watching. Please support and subscribe దోస్తులు. ఓకే, ఛానల్ అయితే మీరు సపోర్ట్ చేయండి. ఇప్పటిదాకా చాలా సపోర్ట్ చేశారు, ఇంకా కూడా సపోర్ట్ చేస్తూనే ఉండండి. Thank you. ఈ బంతి సాగు చేస్తే పెద్దగా పెట్టుబడి ఏముండదు. బట్ పెట్టుబడి ఎక్కువ పెట్టుబడి అంటే శ్రమనే ఎక్కువ పెట్టుబడి ఉంటుంది. శ్రమతో కూడుకున్న పని బంతి, ఫలితం అయితే బాగానే ఉంటుంది. చూస్తారు కదా శ్రమ, ఇది ఇది కూడా శ్రమ పడుతుంది, చాలా కష్టపడుతుంది. మకరందాన్ని తాగి తీసుకెళ్ళడానికి చాలా శ్రమ పడుతుంది. అట్లనే మనం కూడా శ్రమ పడాలన్నమాట. ఇట్లా లోతుగా దూసుకుపోవాలన్నమాట. లోతుగా దూసుకుపోయి శ్రమ అనేది ఆ విధంగా చేసుకోవాలి. మనిషి కూడా పోరాటం చేయాలి. ఇది మాత్రం దీనికోసమే బతుకుతుంది. మనమైతే ఇంకా ముందు చూపు కూడా చూసుకోవడానికి బతకాలన్నమాట. అది సంగతి. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తుండండి. తక్కువ ఉంటుంది, ఎన్నో కొంచెం చిన్నగా పురుగు అనేది వస్తుంది బంతికి, దానికి ఏదన్నా మందు కొట్టుకుంటే సరిపోతుంది. కటింగ్ పువ్వు కటింగ్ అయిపోయిన తర్వాత మందు కొట్టుకోవాలి. ఒక కనీసం ఒక త్రీ ఫోర్ డేస్ ఖచ్చితంగా మందు కొడితే, త్రీ ఫోర్ డేస్ పురుగు మందు ఇస్తే ఒక మూడు నాలుగు రోజులు మనం తెంపకూడదు అనమాట. ఆ తర్వాత తెంపుకోవాల్సి ఉంటుంది. చూసారు కదా, ఈగలు మాత్రం బ్రహ్మాండంగా చేసినాయి, మామూలుగా లేవు మరి. కానీ వాటి పనులు అవి ఉన్నాయి, మనల్ని అయితే ఏమంటలేవు. సో మనకు కూడా ఇబ్బంది ఏం లేదనమాట. ఖచ్చితంగా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్, ఒక చిన్న కామెంట్ కూడా చేయండి, జస్ట్ సపోర్టింగ్. ఉంది చూస్తున్నారు కదా, ముద్ద బంతిలా ఉంది, ఎంత ముద్దు ముద్దుగా ఉంది. యాన్నో ఒకటే ఇలా వచ్చిందనమాట. ఈ తోటలో ఈ తోటలో ఇదొక్కటి మాత్రమే కొంచెం భిన్నంగా ఉంది. చూడండి పువ్వు ఎట్లుంది, ఇట్లా పక్కనంతా రిక్క వచ్చింది, మధ్యలో పువ్వు వస్తుంది. చూడాలి ఈ పువ్వు ఏ విధంగా పూస్తుందో చూడాలి. ఇదొక్కటే దాదాపు ఈ రెండు వేల ఆరెంజ్ మొక్కలలో ఈ ఆరెంజ్ మొక్క ఒక్కటి మాత్రమే పువ్వు తేడా వచ్చిందనమాట, షేపింగ్లో తేడా ఉంది. మిగతా అన్నీ బ్రహ్మాండంగా ఈ విధంగానే ఉన్నాయి.
ఇది నా అరచేయి, నా అరచేయిని మించిపోయింది పువ్వు. Thank you for your support.